Welcome to A9 TV. Telangana రాష్ట్రంలో ప్రముఖ హాస్పిటల్ గా పేరొందిన స్టార్ హాస్పిటల్ ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని సుందరయ్య భవన్ రోడ్డులో ఏర్పాటు చేసిన సమాచార కేంద్రాన్ని Ongole MP Magunta Srinivasulu Reddy, maritime board chairman Damacharla సత్యనారాయణలు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాగుంట మాట్లాడుతూ ఈ స్టార్ ఆసుపత్రి సమాచార కేంద్రం ఒంగోలు నగరానికి మణిహారంగా మారుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మన్నం గోపిచంద్, డాక్టర్ జోష్నా, శ్రీకాంత్ ఎర్రం, డాక్టర్ గోలామూరు శ్రీనివాసరెడ్డి, PRO Srinivas తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టార్ ఆసుపత్రి యాజమాన్యం సిబ్బందికి ఒంగోలు నగరంలోని ప్రముఖ వైద్యులు శుభాకాంక్షలు తెలిపారు.
వేణు ప్రసాద్ అందరూ కూడా నాయకత్వంలో అందరూ స్వామి అంతా పూజ.
ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు మయ్యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. ఇక్కడ రండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
హరికుమార్ రెడ్డి, స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్ యూనిట్కి హెడ్గా ఉంటున్నాను. రీసెంట్గా మైగ్రేట్ అయ్యాను ఇక్కడ నుంచి, ఒంగోలు నుంచి. సో ఇక్కడ డాక్టర్లు కానీ ఇక్కడ చాలా వరకు నా మిత్రులు ఉన్నారు, అందుకు పరిచయస్తులు చాలామంది ఉన్నారు. గత ఫ్యూ మంత్స్గా నేను చూస్తే చాలా అట్లీస్ట్ ఒక 100-150 మెంబర్స్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తున్నారు అక్కడికి, హైదరాబాద్కి. సో కాంప్లెక్స్ ప్రొసీజర్స్ కోసం కానీ, అడ్వాన్స్ ప్రొసీజర్స్ కోసం కానీ ఇట్లా ట్రావెల్ చేస్తున్నారు. వాళ్ళకి ఫాలో అప్ ట్రీట్మెంట్స్ ఇంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేకుండా ఫాలో అప్కి ఇక్కడికే డాక్టర్లు వస్తుంటారు, అని ఉపయోగించుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మోకాలు మార్పిడి అవి ఇక్కడ కూడా చేస్తారు, కానీ అక్కడ రోబోటిక్ తోటి చేస్తారు. అట్లా ప్రతి దాంట్లో కొంచెం కాంప్లెక్స్ విధానం ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ. High end procedures, advance procedures like transplants, liver transplants అనేటివి ఇక్కడ చేయలేరు ఎవరు కూడా. సో ఆ ట్రాన్స్ప్లాంట్స్ అవన్నీ అక్కడ చేయడానికి మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ కొన్ని ఉంటాయి, హార్ట్ కానీ వాస్కులర్ కానీ రిలేటెడ్ పల్మనాలజీ కానీ ఇలాంటివన్నీ చేస్తూ and onco radiation advance techniques తోటి చేయడం కానీ ఇలాంటివన్నీ మన స్టార్ హాస్పిటల్స్ ద్వారా అందిస్తాం. అండ్ ఇక్కడ పేషెంట్స్కి మన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆ భరోసా వేరే ఉంటుంది. ఖచ్చితంగా కొంచెం డెఫినెట్గా we can take care of them and I assure that. మీ అందరూ ప్రజలకు కూడా మీ ద్వారా తెలియాల్సింది ఏంటంటే prevention is better than cure. Problem అయ్యి లాస్ట్ స్టేజ్లో వచ్చేదానికంటే ముందుగానే ఉపయోగించుకుంటే సింపుల్ టెక్నిక్స్ తోటే, సింపుల్ ఇంటర్వెన్షన్స్ తోటే నయం చేసుకోవచ్చు. దయచేసి అందరూ ముందుగానే గుర్తించి ప్రమాద తీవ్రత తక్కువగా ఉండగానే ట్రీట్మెంట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much.
తెలియపరుస్తాం. వారం వారం ఏ స్పెషలిస్టులు వస్తారనేది, ఏ రోజైతే వస్తారు, ఏ టైంలో వస్తారని చెప్పేసి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది వివిధ వివిధ ప్రచార మాధ్యమాల ద్వారా. నా పేరు భాస్కర్ రెడ్డి, సిఓ స్టార్ హాస్పిటల్ హైదరాబాదు. ఈరోజు స్టార్ హాస్పిటల్ సంబంధించి ఈ super speciality clinics information centre అనేది మన ఒంగోలు పట్టణంలో స్థాపించడం జరిగింది. ఈ super speciality clinics information centre ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సూపర్ స్పెషాలిటీ వైద్యం అనేది మన ఒంగోలుకి ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులో లేదు. గుండెకి సంబంధించి కానీ, గుండె ఆపరేషన్స్, ముఖ్యంగా గుండెలోనే మీకు అత్యాధునికమైనటువంటి పరికరాలతో కూడినటువంటి హైబ్రిడ్ ప్రొసీజర్స్ అంటారు. ఆ హైబ్రిడ్ ప్రొసీజర్స్ కానీ, అట్లాగే క్యాన్సర్కి సంబంధించిన పూర్తిగా మెడికల్కి సంబంధించి కానీ, అట్లాగే సర్జరీకి సంబంధించిన కానీ, అట్లాగే రేడియేషన్కి సంబంధించి కానీ అత్యాధునిక వైద్య సదుపాయాలు, అట్లాగే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి, బ్రెయిన్కి సంబంధించి ఈ బ్రెయిన్ ట్యూమర్స్ కానీ, అట్లాగే వెన్నుపూసకు సంబంధించినటువంటి అత్యాధునికమైన ఆధునిక వైద్యం మనకి ఇంకా ఒంగోలులో అందుబాటులో రాలేదు. అట్లాగే అసలు ఎక్కడున్నాయి ఇలాంటి సదుపాయాలు అనే దానిపైన కూడా చాలామందికి అవగాహన లేదు. అందువల్ల ఈ స్టార్ హాస్పిటల్ హైదరాబాద్లో ఇప్పుడు ఏమైతే మనం అనుకున్నామో అన్నిటికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ పరికరాలు కానీ అత్యంత అధునాతనమైన పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ని మన ఒంగోలు పట్టణంలో, ఎందుకంటే చాలామంది డాక్టర్స్ కూడా మన ఒంగోలు పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే, గోపిచంద్ గారు కానీ, అట్లాగే నెఫ్రాలజీకి సంబంధించి డాక్టర్ జ్యోత్స్నా గారు కానీ, అట్లాగే లివర్కి సంబంధించి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అట్లాగే గుండెకి సంబంధించి డాక్టర్ జగదీష్ బాబు, డాక్టర్ శ్రీకాంత్, అట్లాగే మేము కూడా డాక్టర్ హరికుమార్ రెడ్డి గారు కానీ, మేము కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాసులం కాబట్టి ఈ ప్రాంతంలో ఇట్లాంటి కార్యక్రమం ఒక చేసినట్లయితే బాగుంటుంది. చాలామందికి అవగాహన లోపంతో ఉన్నారు సూపర్ స్పెషాలిటీ వైద్యం పైన ముఖ్యంగా అనే ముఖ్య ఉద్దేశంతో ఇవాళ దీనికి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి వారం సంబంధించి ఈ స్పెషాలిటీస్కి సంబంధించి ఏదైతే మనం అనుకున్నామో గుండెకి కానీ, కిడ్నీకి కానీ, లివర్కి కానీ, బ్రెయిన్కి కానీ, అట్లాగే వాస్కులర్కి సంబంధించి కానీ, అట్లాగే పల్మనాలజీలో కూడా కొత్తగా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ అని చెప్పేసి నూతన విధానంలో ఇదివరకు సర్జరీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన వైద్యులు కూడా వారం వారం విజిట్ చేసేసి ఇక్కడ స్క్రీనింగ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మందులతో పోతుందా, లేకపోతే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి వైద్యంతో మనకి ఇక్కడ చేయటానికి వీలవుతుందా, లేదు అంటే వాళ్ళని సరైన సలహా మేరకు సూచించి స్టార్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి తగిన న్యాయం కూడా చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అలాంటి దానికి ఇలాంటి ఇది ఏదైతే ఉందో సూపర్ స్పెషాలిటీ ముఖ్య వారధిగా ఉంటుందని చెప్పేసి భావించి ఇవాళ స్టార్ట్ చేయటం జరిగింది.